బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం తులారాశి వారికి ఆగస్టు 7, 8, 9 తేదీలలో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అసలు ఈ 3 రోజులు మీకు ఎలా ఉండబోతుంది, అలాగే మీ యొక్క వ్యక్తిత్వం, మనస్తత్వం, మీ జీవితంలో మీరు చేసుకోవాల్సినటువంటి మార్పులేంటి, చేర్పులేంటి, ఎలా ఉంటే మీరు జీవితంలో ఇంకా మంచిగా ఎదగడానికి అవకాశం ఉంటుంది, ఇలాంటి విషయాలు వదిలేయాలి, ఇలాంటివన్నీ కూడా బ్రహ్మంగారు స్వయంగా తన మాటలతో తాను చెప్పినటువంటి ఎన్నో ముఖ్యమైనటువంటి సమాచారాలను సేకరించిన తర్వాత ఈ వీడియోనిది మీ ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. కాబట్టి జాగ్రత్తగా వినండి. అదృష్టం ఉంటేనే ఈ వీడియో మీ కంటపడుతుంది. అలాగే అంతకన్నా అదృష్టం ఉంటేనే ఈ వీడియోని మీరు పూర్తిగా వినగలుగుతారు. ఈ వీడియో వినడం వలన మీకు అంతా లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది కూడా ఉండదు. కాబట్టి చక్కగా ఈ వీడియోని పూర్తిగా వినండి. అలాగే మన వీడియోని ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో మరికొంతమందికి తులారాశి వ్యక్తులకు చేరేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. రాశి చక్రంలో తులారాశి ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు కాబట్టి శుక్రగ్రహం యొక్క అనుగ్రహం అనేది ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారిని అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారికి ప్రస్తుతం అంటే నడుస్తున్న రోజుల్లో శని ఆరవ స్థానమైనటువంటి మీనరాశిలో, అలాగే రాహువు ఆరవ స్థానమైనటువంటి మీనరాశిలో, కేతువు కన్యా రాశిలో సంచరిస్తూ ఉండడంతో పాటుగా అష్టమ స్థానమైనటువంటి వృషభ రాశిలో గురు సంచరించడం జరుగుతుంది. కాబట్టి గురుస్థానం అనేది వీరికి బలంగా ఉంటుంది. గురుస్థానం కనుక బలంగా ఉంది అంటే వారికి ఏ పని చేసినా కూడా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేవి వస్తాయి. అంటే ఏ పని చేసినా కూడా విజయవంతం అవుతుంది. అంటే ఏదైనా కొత్త పనుల్లో కూడా ఊహించని విజయాలు, ఏ పని చేసినా కూడా మంచి సక్సెస్ రావడం, ఏదైనా పెండింగ్లో ఉన్నటువంటి పనులు కూడా చక్కగా పూర్తవడం, ఆర్థికంగా లాభాలు రావడం, వ్యాపారంలో, ఉద్యోగంలో అంటే వాళ్ళు చేసేటువంటి అన్ని రంగాల్లో కూడా ఏ పని చేసినా కూడా వారికి ఆ పనిలో బాగా కలిసి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి వీరికి గురుగ్రహం అనేది బాగుంటుందని చెప్పేసి మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. అలాగే ఈ తులారాశి వారి గురించి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు మనం తెలుసుకుంటే కనుక చాలా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా వీరి గురించి అటువంటి ఆసక్తికరమైన విషయాలు తులారాశి వారు మీరే వినండి, ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఇన్ని విషయాలు మీ గురించి ఇంతగా ఎలా తెలిసింది అన్న విషయం మీకు అర్థమవుతుందన్నమాట. ఎందుకంటే బ్రహ్మంగారంటే మామూలు వారు కాదండి. బ్రహ్మంగారు ఎన్నో 100 సంవత్సరాల కిందట రాసినటువంటి ప్రతిదీ కూడా చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. అలాంటి బ్రహ్మంగారు ఎవరి తలరాతనైనా సరే పూర్తిగా చెప్పగలిగినటువంటి శక్తి కేవలం ఆయనకు మాత్రమే ఉంది. అలాంటి గొప్ప మహానుభావుడు తులారాశి వారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలను చెప్పారన్నమాట. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ తులారాశిలో ఎవరైతే పుట్టారో వాళ్ళు నిజంగా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. అది మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, చాలా అదృష్టవంతులు అన్నమాట. మీరు ఏంటంటే చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు. మనకి సంతోషంలోనైనా సరే బాధలోనైనా సరే తులారాశి వారు మనకి అంటే ఇక్కడ త్రాస్ సింబల్ అనేది వస్తుంది. అలాగే వీరి మనస్తత్వం కూడా చాలా బ్యాలెన్స్డ్గా ఉంటుంది. అంటే దీనికి కూడా ఒక ఓవర్గా రియాక్ట్ అవ్వరనమాట. ఏదన్నా బాధ వచ్చినా అలాగే ఉంటారు, ఎంత సంతోషం వచ్చినా కూడా అలాగే ఉంటారనమాట. ఏదన్నా అంటే ఎక్కువగా ప్రెజర్లో ఉన్న సంతోషాన్నైనా బాధనైనా సరే ఒకే రకంగా స్వీకరిస్తూ ఉంటారు. అంటే సంతోషం వచ్చినా పొంగిపోరు, బాధ వచ్చినా కుంగిపోరు. ఎప్పుడైనా సరే బ్యాలెన్స్డ్గా ఉండడంలో వీరు మొట్టమొదటిగా ఉంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే మీరు ఏ పనైనా సరే చాలా శ్రద్ధగా చేస్తూ ఉంటారు. ఎంత కఠినమైన పరిస్థితులు వచ్చినా, చుట్టూ ఉన్న ఎన్ని బాధల్లో ఉన్నా కూడా, వెనక ఎన్ని టెన్షన్స్ ఉన్నా సరే వీరు చేసేటువంటి పనిని మాత్రం చక్కగా పూర్తి చేస్తారనమాట. ఆ పని అసలు పెండింగ్ అనేది పెట్టరు. ఆ పనిలో లీనమైపోయి ఎన్ని బాధలున్నా సరే జీవితంలో బాధలు అన్నాక వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయని చెప్పేసి పని మీద అలాగే తులారాశి వారు శ్రద్ధ పెడుతూ ఉంటారనమాట. మనం ఏదైనా సీక్రెట్స్ చెప్పినా కూడా చాలా గోప్యంగా ఉంచుతారు, చాలా జాగ్రత్తగా ఉంచుతారనమాట. పొరపాటును కూడా బయటకి చెప్పరనమాట. కాబట్టి తులారాశి వ్యక్తులు ఫ్రెండ్స్గా ఉన్న, ఏదైనా మన రిలేషన్లో ఉన్న ఎవరైనా పర్సనల్ విషయాలు వాళ్ళతో గనక మనం చెప్పినట్లయితే వాళ్ళు ఆ విషయాలను చాలా గోప్యంగా ఉంచుతారనమాట. బయటకి చెప్పరు. అంటే ఎట్టి పరిస్థితుల్లో కూడా వారు ఆ విషయాలను బయటకు రానివ్వడం. అంటే ఈ తులారాశి వ్యక్తులను మనం నమ్మదగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. నమ్మి మనం ఏదైనా సరే చెప్పుకోవచ్చు. చాలా నమ్మకంగా ఉంటారు ఈ తులారాశి వ్యక్తులు. మన జీవితంలో అంటే మన ఫ్రెండ్స్గా కానివ్వండి, ఇలా ఏదైనా రిలేషన్స్లో కానివ్వండి, మనకు ఉంటే వాళ్ళని అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా మంచివారు అన్నమాట. మీరు కనుక మన జీవితంలో మనకు తోడుగా ఉంటే మనకు సాక్షాత్తు ఒక మంచి ఫ్రెండ్, ఒక మంచి స్నేహితుడు. అంటే ఒక మాటను చెప్పాలంటే మనకి ఆ భగవంతుడే తోడుగా ఉన్నట్లుగా అర్థం అన్నమాట. అంటే అంత సపోర్ట్గా ఉంటారన్నమాట. వారికి చేతనైనటువంటి సహాయం ఏదైనా ఇబ్బందులు ఉన్నప్పుడు మాట సహాయం అవ్వవచ్చు, ఏదైనా ఐడియాస్ అవ్వవచ్చు. ఇలా చాలా వరకు కూడా ఈ తులారాశి వ్యక్తులు కనుక మన జీవితంలో ఏ రిలేషన్లో ఉన్నా సరే చాలా సపోర్టివ్గా ఉంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. కాబట్టి వాళ్ళని ఎప్పుడూ కూడా అలాంటి రిలేషన్స్లో ఎవరైనా ఉంటే తులారాశి వాళ్ళు వదిలిపెట్టుకోవద్దు, వాళ్ళను దూరం చేసుకోవద్దు. వీరికి కోపం ఉంటుంది. కోపం ఉన్నా కూడా దాని వెనక ఎంతో ప్రేమ అనేది ఉంటుందన్నమాట. ఈ తులారాశి వ్యక్తులు కుటుంబ సభ్యుల కోసం చాలా అంటే చాలా సమయాన్ని కేటాయిస్తారు, చాలా విలువ ఇస్తారనమాట. కుటుంబ సభ్యుల కోసం ఎంత త్యాగమైనా చేయటానికి అసలు వెనకాడరు. ఆఖరికి సంతోషాన్ని వదిలేయమన్నా కూడా కుటుంబ సభ్యులు వదిలేయమంటే సంతోషాన్ని కూడా వదిలేస్తారనమాట. కుటుంబ సభ్యులంటే అంత ప్రాణం, అంత విలువిస్తారు. ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేస్తారు. కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైనటువంటి సమయాన్ని కేటాయిస్తారు. అంటే వారితో సరదాగా గడపడం, కాస్త సమయం ఉన్నా కూడా బయట ఫ్రెండ్స్తో కన్నా కూడా కుటుంబ సభ్యులతో కూడా ఎక్కువగా టైం అనేది కేటాయిస్తూ ఉంటారు. అంటే సరదాగా వారిని బయటకి తీసుకెళ్లడం, వారితో సంతోషంగా మాట్లాడడం, ఇష్టమైనటువంటి భోజనం చేయించుకొని తినడం, వారితో అంటే సరదాగా గడపడం, సరదాగా మాట్లాడడం అంటే భార్య పిల్లలతో కావచ్చు లేదా భర్త పిల్లలు కావచ్చు, చాలా అంటే చాలా ఎక్కువగా వారితో ఉండడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారనమాట. కాబట్టి తులారాశి వారి యొక్క భాగస్వాములను అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఏంటంటే ప్రతి క్షణాన్ని కూడా ఎంజాయ్ చేయడం అంటే ఇష్టం. అంటే వీరికి బాధలు కానీ కష్టాలు ఇలాంటివన్నీ చెప్తే వాళ్ళు వినలేరు. వాళ్ళకి సంతోషంగా, సరదాగా, కాలక్షేపంగా, టైంపాస్గా, కామెడీగా ఇలా మాట్లాడుతూ ఉంటే అలాంటి మాటలు వినగలుగుతారు, ఎంజాయ్ చేయగలుగుతారు. అంతేకాని బాధలు ఇట్లాంటివి ఎక్కువగా వినలేరు. అంటే ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఉండడానికి వీరు ఇష్టపడుతూ ఉంటారనమాట. వీరి భాగస్వామి విషయానికి వస్తే ప్రత్యేకంగా వీరి భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారిని నెత్తిన పెట్టుకొని చూసుకుంటారని చెప్పడం ఎటువంటి సందేహం లేదు. అలాగే వీరు పని విషయానికి వస్తే వీళ్ళు ఏదైనా పని అనుకుంటే ఆ పని అయిపోయేదాకా నిద్రపోరు. అంత యాటిట్యూడ్, అంత యాక్టివ్గా పని శ్రద్ధ, అంటే మేము సంపాదించాలి, టాప్ పొజిషన్లో ఉండాలి, ఒకరి కింద మేము చేయి చాపకూడదు అనేటువంటి నాయకత్వ లక్షణాలు ఈ తులారాశి వారిలో ఎక్కువ మందిలో కూడా ఉంటూ ఉంటాయన్నమాట. అలాగే వీరి కష్టానికి తగినట్లుగా, వీరు తెలివితేటలకు తగినట్లుగా పేరు ప్రతిష్టలు, హోదా, పలుకుబడి అన్నీ కూడా వీరికి సమాజంలో పుష్కలంగా ఉంటాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలాగే వీరికి భవిష్యత్తు అనేది బాగుండేలాగా మంచిగా ప్లాన్ చేసుకుంటారు. మంచిగా ఉన్నప్పుడే బాగా కష్టపడతారు కాబట్టి భవిష్యత్తులో ఎవరి దగ్గరకు వెళ్ళి చేయి చాచేటువంటి పరిస్థితి వీరికి ఉండదు. ఒక్క మాటలో చెప్పాలంటే తరతరాలు కూర్చొని తిన్నా కూడా తరగని సంపద అనేది వీరు సంపాదించడంలో ముందుంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరికి దానగుణం అనేది కూడా ఉంటుంది. ఎవరికైనా హెల్ప్ చేయడానికి ఖచ్చితంగా ముందుగా ఉంటారు ఈ తులారాశి వారు. ఒక వ్యక్తిని గనక ప్రేమించినట్లయితే చాలా ప్రాణంగా ప్రేమిస్తూ ఉంటారు. వీరిలో ప్రేమ వివాహం చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే ప్రేమ బంధాన్ని వివాహ బంధంగా మార్చుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. ప్రేమించిన వాళ్ళని, నమ్ముకున్న వాళ్ళని అస్సలు విడిచిపెట్టరు. ప్రాణం పోయినా కూడా వాళ్ళతోటే లైఫ్ అనుకుంటూ ఉంటారనమాట. ఒక్క మాటలో చెప్పాలి అంటే వీరిని వదిలేయాలి అన్న పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు ప్రాణమే పోయినట్లుగా ఫీల్ అవుతూ ఉంటారనమాట. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే వీరి ప్రాణం పోయినట్టుగా ఫీల్ అవుతారు. వీరు ప్రేమించే వాళ్ళను వదులుకోవాల్సి వస్తే అంత సిన్సియారిటీ ఉంటుందన్నమాట. వీరి ప్రేమలో వీరికి ఇన్ని మంచి లక్షణాలు ఉన్నప్పుడు నరదృష్టి కూడా ఎలా ఉంటుంది? ఖచ్చితంగా దిష్టి అనేది ఉంటుంది. అలాగే శత్రువులు కూడా తయారవుతూ ఉంటారు. ఆ శత్రువుల వల్ల వెనక్కి ఇబ్బందులు కూడా గట్టిగానే వస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి నరదృష్టి, శత్రుబాధలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరికి ఏంటంటే జనం ఎలా ఉంటారంటే జనానికి వీరి మీద వీళ్ళు ఏంటి ఇంత నెంబర్ వన్గా ఉన్నారు, ఇంత టాప్ పొజిషన్లో ఉన్నారేంటి, అసలు ఇంత గొప్పగా ఉంటారు, మనకు కాస్త కూస్త సంపదలు ఆస్తులు ఉన్నాయి కానీ మనం ఎందుకు ఇలా వీరిలా దర్జాగా బతకలేకపోతున్నామని చెప్పేసి చాలా రకాలుగా నరదృష్టి అనేది ఎక్కువగా పెడుతూ ఉంటారనమాట. కాబట్టి వీరు ఏంటంటే ఆ నరదృష్టి ప్రభావం నుంచి ఖచ్చితంగా తప్పించుకోవాలి. లేకపోతే కొన్ని రకాలైనటువంటి అనారోగ్య సమస్యలు, ఇబ్బందులు వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది.
వీరు భగవంతుని పూజలు ఎక్కువగా చేస్తూ ఉండాలి, దైవాన్ని ఎక్కువగా నమ్మాలి. దేవుని కన్నా కూడా వ్యక్తుల మీద వీరికి నమ్మకం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. తప్పు లేదు, నమ్మకం ఉండొచ్చు. కాకపోతే మన మీద మనం ఎంత నమ్మకంగా ఉంటామో అలాగే అంతకు మించినటువంటి నమ్మకాన్ని మనం దైవం మీద ఉంచాలి. ఎందుకంటే ఏదైనా సరే దైవం కన్నెర చేస్తే మనం ఎంత ఆలోచనలో ఎంత గొప్పగా ఉన్నప్పటికీ ఒక్కసారిగా ఇబ్బంది పడేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దైవాన్ని ఎప్పుడూ కూడా వెనక్కి వేయకూడదు. దైవాన్ని ఖచ్చితంగా అంటే ముందుగా ఉంచడం, దైవాన్ని ఎక్కువగా నమ్మటం ఇలాంటివి చేయాలి. దైవారాధన చేయటం వల్ల మీకు నరదృష్టి ప్రభావం అనేది చాలా వరకు కూడా తగ్గుతుందని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మీరు ఏంటంటే కాస్త ఎర్రనీళ్ళు దిష్టి తీసుకోవడం, అలాగే ఆదివారం పూట మీకు కుదిరితే ఎర్రనీళ్ళు మీ పెద్దవాళ్ళ చేతితో కానీ లేదా మీ అంతటా మీరైనా సరే నీళ్ళని దిష్టి తీసేసుకోండి. ఇలా రాళ్ళ ఉప్పుతో కూడా మీరు దిష్టి అనేది తప్పనిసరిగా తీసుకుంటూ ఉండాలి. ఆరోగ్యం కోసం, మనశ్శాంతి కోసం ధ్యానం చేయాలి, చిన్న చిన్న వ్యాయామాలు చేయాలి, ఇలాంటివి కూడా మీరు చేయాలి. వీరిలో ఎక్కువ మంది వచ్చేటప్పటికి వీటి వల్ల వీరు చాలా వరకు కూడా స్ట్రెస్ నుండి కాస్త కూస్తో బయటపడగలుగుతారనమాట. వీరేంటంటే స్ట్రెస్ ఏమైనా ఉన్నా కూడా ఇలాంటివి చేయడం వల్ల మానసిక ఒత్తిడి నుంచి మీరు బయటపడే అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఎక్కువగా ఇలాంటివి మీరు ఫాలో అవుతుంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక మీరు ఏంటంటే కాస్త అంటే జనంతో ఎక్కువగా ఏ విషయాలను కూడా చెప్పుకోవద్దు. అలా చెప్పడం వల్ల ఏంటంటే మీ ముందు ఆ బాధని షేర్ చేసుకున్నట్లుగా ఉంటారు. కానీ మీ వెనక్కి తిరిగిన తర్వాత మీకు అలా జరగాలని చెప్పేసి నవ్వుకునేటువంటి వారు సమాజంలో ఉన్నారు. ఈ రోజుల్లో ఎవరైనా సరే ఆప్యాయతలు, శ్రద్ధలు, ప్రేమలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. బయట వారు దాకా కాదు, మన కుటుంబ సభ్యుల్లోనే మన అక్కలు చెల్లెళ్ళు కావచ్చు, లేదా మన అన్నదమ్ములు, మన తోబుట్టువుల వాళ్ళతోనే, మన బంధువుల్లోనే మనకు ఎదుగుదలను చూడలేక ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పెట్టే వాళ్ళు ఉన్నారు. అంటే మంచిగా మాట్లాడుతూ ఉంటారు. కాబట్టి చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీకు ఏంటంటే ఎవరు ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా, అలాగే గ్రహాలు కూడా మీకు కొన్నిసార్లు అనుకూలించకపోయినా, ఎందుకంటే గ్రహాలలో మార్పులు జరుగుతూ ఉంటాయి కాబట్టి, కానీ ఎన్ని ఇబ్బందులు ఉన్నా మీ మనస్థితి అనేది సరిగ్గా ఉండడం వల్ల పరిస్థితులన్నీ కూడా మీకు అనుకూలంగా మారుతున్నాయి, మార్చుకుంటున్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు అన్నమాట. అలాగే తులారాశి వ్యక్తులు కోటీశ్వరులుగా ఉన్నప్పటికీ డబ్బు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటారు. డబ్బును చూసి ఆచితూచి ఖర్చు పెడుతూ ఉంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అలాగే వీరికి ఏంటంటే ఎక్కువగా డబ్బు వేస్ట్ చేయడం కానీ వృధా చేయడం కానీ ఇలాంటివి ఉంటాయని చెప్పేసి వాళ్ళు ఏదైనా ప్రాపర్టీస్ రూపంలో స్థిరాస్తులు కొనుగోలు చేసుకుంటూ ఉంటారు. అంటే ఏదైనా భూములు, పొలాలు, గృహాలు, గృహ నిర్మాణాలు అవ్వచ్చు. ఇలా ఏదన్నా అంటే డబ్బు సంపాదన అనేది రెట్టింపు అయ్యేలా అలాంటి మార్గాలను వెతుక్కుంటూ స్థిరాస్తులను ఎక్కువగా పోగేసుకుంటూ ఉంటారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. వీరు కాస్త శనివారం రోజు వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసిమాలను సమర్పించడం, అలాగే పిండితో దీపారాధన అంటే పిండి ప్రమిదల్లో నూనె పోసి దీపారాధన చేయడం, ఇంట్లో అయినా సరే లేదా గుళ్ళో అయినా సరే ఇలాంటి నియమాలు పాటిస్తే మీకు బాగా కలిసి వస్తుందన్నమాట.
ఇంకా మీకు కాస్త ఆంజనేయ స్వామి గుడికి అంటే మంగళవారం రోజు వెళ్తే తమలపాకుల మాలను కూడా సమర్పించవచ్చు. ఇంట్లో కూడా మీరు దీపారాధన చేయటానికి ప్రయత్నం చేయండి. దీపారాధన చేసినప్పుడు ఆ దీపారాధనలో ఏలక్కాయను, లవంగాలను కానీ వేయడం వల్ల, ఒక ఏలక్కాయ ఒక లవంగం ఇలా వేయడం వల్ల మీకు బాగా కలిసి రావడానికి, కష్టాలు పోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే తులారాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీరికి ఈ 3 రోజుల్లో ఒక రోజు కాస్త ప్రశాంతంగా ఉంటారు. రెండో రోజు బిజీగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. ప్రయాణాలు అనేవి కూడా మీకు జరుగుతాయి. ఆ ప్రయాణాలు కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు కష్టానికి తగినటువంటి ఫలితం ఉంటుంది. చెప్పాలంటే రెట్టింపు సంపాదనే మీరు చూసేటువంటి అవకాశం అనేది ఉంటుందని చెప్పేసి మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇంకా తులారాశి వారికి ఏంటంటే బ్లూ కలర్ అంటే నీలం రంగు బాగా కలిసి వస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. కాబట్టి మీరు ఏంటంటే ఒక కర్చీఫ్ రూపంలో కానీ లేదా మీరు వేసుకునే డ్రెస్లో కానీ బ్లూ కలర్ కలిసి వచ్చేలాగా ఎక్కువగా వేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఆ కలర్ మీకు బాగా కలిసి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. మీకు అంటే ఈ చిన్న చిన్న పరిహారాలు కొంతమందికి గతంలో పోల్చుకుంటే ఆర్థిక సమస్యలు తగ్గుతాయి. అప్పుల సమస్యలు ఏదైనా ఉన్నా కూడా తీరిపోతాయి. ఇంకా వీరికి కొంతమంది ఏదన్నా చిన్న చిన్న ఉద్యోగాలు కానీ ఇలాంటివి చేసేవారికి ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మీ జీవితంలో మంచిగా ఎదిగేటువంటి అవకాశాలు అనేవి ఉంటుంది. ఎందుకంటే తులారాశి వారికి నాయకత్వ లక్షణాలు అనేవి వారి జాతకం ప్రకారం ఆటోమేటిక్గా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా పడి లేచినటువంటి వ్యక్తులుగా మిమ్మల్ని చెప్పుకోవచ్చు. ఇంకా తులారాశి వ్యక్తులకు బాగుంటుంది. మంచిగా పోటీ పరీక్షల్లో రాణించగలుగుతారు. విదేశాలలో చదివే అవకాశం అనేది ఉంటుంది. ఇష్టమైన వాళ్ళతో ఫోన్లో మాట్లాడి సంతోషంగా ఉండే అవకాశం అనేది ఉంటుంది. వివాహం కాని వారికి ఖచ్చితంగా వివాహం జరుగుతుంది. వివాహ జీవితం అనేది కూడా వీరికి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఉద్యోగాల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కూడా తప్పకుండా ప్రైవేట్ రంగాలలో లేదా గవర్నమెంట్ ఉద్యోగాలు తప్పకుండా వస్తాయి. ఆ ఉద్యోగం ద్వారా కానివ్వండి, లేకపోతే వ్యాపారం కానివ్వండి, చేసే పనులు వీరికి బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం అనేది పుష్కలంగా ఉంటుందన్నమాట. ప్రేమికులకు బాగుంటుంది. ఆరోగ్య సమస్యలు అనేవి చాలా బాగుంటాయని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆరోగ్యం కుదుట పడుతుంది. ఇక భార్యాభర్తల మధ్య కూడా అన్యోన్యత అనేది కూడా పెరుగుతుంది. డబ్బు పరంగా మీకు 90% దిగులు ఉండదని చెప్పుకోవచ్చు. అర్థమైంది కదండి. తులారాశి వారికి ఈ 3 రోజులు ఏంటి అనేది బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఏం చెప్పారు అనేది మన వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొంతమంది తులారాశి వ్యక్తులకు చేరేటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ తులారాశి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలా మీరు యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మా ఛానల్లో పోస్ట్ అయ్యే ప్రతి వీడియోకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది ముందుగానే అందుతుంది. అలాగే ఓం నమః శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.